భారతంలో గాంధారి హైడ్రామా. మహాభారతంలో గాంధారి పాత్ర ఎంతో ప్రముఖమైంది. అయితే ఆమె కళ్ళకి గంతలు ఎందుకు కట్టుకుంది, వంద మంది కొడుకుల్ని ఎలా కన్నది అనేది మాత్రం ఇప్పటి తరానికి చాలా వింతగా ఉంటుంది. గాంధారి హస్తినాపుర మహారాజైన ధృతరాష్ట్రుడి భార్య. ఆమె గాంధారపురానికి రాజు అయిన సుబలుడి కుమార్తె. అందుకే గాంధారి అనే పేరొచ్చింది. సోదరుడు శకుని. ధృతరాష్ట్రుడితో వివాహం నిశ్చయించగానే ఆయన అంధుడు అని తెలిసి కూడా వివాహానికి ఒప్పుకుంటుంది. తన భర్తకి చూపు లేకపోతే తనక్కూడా ఈ లోకాన్ని చూసే అర్హత లేదని భావించి కళ్ళకి గంతలు కట్టుకుని పాతివ్రత్యాన్ని చాటుకుంటుంది. అంతటి గొప్ప మనసుతో చరిత్రలో నిలిచిపోయింది. కాని శకుని మాటలు, వేరే వాళ్ల చెప్పుడు మాటలు విని మనసుని మలినం చేసుకుంటుంది. అసలు గాంధారికి వంద మంది పుత్రులు ఎలా కలిగారు, దుర్యోధనుణ్ణి నగ్నంగా చేసి తిరుగులేని ప్రతాపుణ్ణి ఎందుకు చేయాలనుకుంది అనేది ఈ ఎపిసోడ్లో పూర్తిగా తెలుసుకుందాం. గాంధారరాజు సుబలుడికి సుధర్మకు గాంధారి జన్మించింది. ఆమె పుట్టగానే అందరూ కూడా అమ్మవారి అవతారమే అని భావించారు. అలా మాతే అవతారంగా గాంధారి తన ధర్మ స్వభావంతో చిన్నప్పట్నుంచి పెరిగింది. ఆమె జాతకం ప్రకారం వంద మందికి పైగా పిల్లల్ని కంటుందని అందరూ చెప్పేవారు. ఒకరోజు వ్యాసమహర్షి గాంధారి జాతకాన్ని చూశాడు. ఆయన భీష్మాచార్యులకి ఈ విషయం చెప్పాడు. దీంతో భీష్ముడు సుబలుడికి కబురు పంపాడు. ధృతరాష్ట్రుడికిచ్చి పెళ్లి చేయమని కోరాడు. దీంతో ధృతరాష్ట్రుడితో గాంధారి వివాహం ఏర్పాటు చేయబడింది. అందమైన ధర్మవంతురాలైన స్త్రీగా, అంకితభావంతో ఉన్న భార్యగా మహాభారతంలో గాంధారి పాత్ర చాలా గొప్పది. అయితే పెళ్లైన చాలా కాలం వరకు గాంధారికి పుత్రుడు కలగలేదు. దీంతో వ్యాసుడు ఆమెకి మహిమగల ఒక ఫలాన్నిస్తాడు. అది స్వీకరించిన ఆమె కడుపుతో ఉంటుంది. పన్నెండు నెలలు గడిచినా ప్రసవం కాలేదు. ఈలోగా పాండురాజుకి కుంతీదేవికి ధర్మరాజు పుట్టాడనే వార్తని గాంధారి వింటుంది. చాలా ఆనందపడుతుంది. కాని కుంతీదేవి పుత్రుడికే రాజ్యాన్ని భీష్ముడు అప్పగిస్తాడనే చెప్పుడు మాటలు విని ఓర్చుకోలేకపోతుంది. దీంతో తన గర్భాన్ని కొట్టుకుంటుంది. దానివల్ల గర్భంలోని పిండం కింద పడిపోయి ముక్కలైపోయింది. అప్పుడు వ్యాసమహర్షి వచ్చి ఆ పిండాన్ని వంద ముక్కలుగా చేసి వంద నేతి కుండల్లో ఉంచుతాడు. అయితే చివర్లో ఒక ముక్క మిగిలిపోవటం వల్ల దానిని కూడా గాంధారి మరో నేతికుండలో భద్రపరుస్తుంది. ప్రతిరోజూ నీటితో వాటిని తడుపుతూ కాపాడుకుంటుంది. కొన్ని రోజులకు ఆ కుండల్లో నూరుగురు కుమారులు, ఒక కుమార్తె కలుగుతారు. ఇందులో పెద్దవాడు సుయోధనుడు, కుమార్తె దుశ్శల. పెద్ద కుమారుడైన సుయోధనుడు జన్మించినప్పుడు దుష్టశకునాలు ఎన్నో కలుగుతాయి. అప్పుడు గాంధారి భయపడిపోతుంది. ఇలా దుష్టశకునాలు కనిపించడం వల్లే దుర్యోధనుడవుతాడు. చిన్నతనంలోనే తన కొడుక్కి అమరత్వం కలిగించమని వ్యాసమహర్షిని అభ్యర్థిస్తుంది గాంధారి. దానికోసం ఆయన ఒక లేపనమిస్తాడు. తన కుమారుడు నగ్నంగా ఉన్నప్పుడు ప్రతి అవయవానికి ఈ లేపనాన్ని పూస్తే వజ్ర కవచంలా తన శరీరం మారుతుందని చెప్తాడు.
దీంతో దుర్యోధనుడు చిన్నతనంలో ఒకరోజు తన కుమారుణ్ణి నగ్నంగా రమ్మని చెప్తుంది. కాని దుర్యోధనుడు మాయాకృష్ణుడు అమ్మాయిగా రావడం చూస్తాడు. ఆ అమ్మాయి ముందు పూర్తిగా బట్టలు విప్పడానికి ఇష్టపడడు. దీంతో ఏకవస్త్రుడై వెళ్తాడు. కళ్ళకి గంతలు కట్టి ఉండటం వల్ల గాంధారి ఈ విషయాన్ని గ్రహించలేదు. శరీరమంతా లేపనాన్ని పూస్తుంది. తీరా తొడల భాగం వచ్చేసరికి వస్త్రం ఉండటాన్ని గ్రహిస్తుంది. అక్కడ లేపనాన్ని రాయలేకపోతుంది. అందుకే దుర్యోధనుడి తొడభాగం బలహీనంగా ఉంటుందన్నమాట. భీముడు యుద్ధ సమయంలో తన గదతో దుర్యోధనుడి తొడభాగాన్ని కొట్టి చంపేస్తాడు. ఇక గాంధారి తన నూరుగురు కొడుకులు ఎంతో సమర్థవంతంగా ఉండాలన్న భావనతో కృపాచార్యుల వద్ద శిక్షణ ఇప్పిస్తుంది. కౌరవుల వీరప్రతాపాల్ని విని తెలుసుకుంటుంది. అలాగే దుర్యోధనుడు చేస్తున్న దుష్టపనుల్ని ఆపాలని చూస్తుంది. కాని గాంధారి మాటల్ని ఎప్పుడూ దుర్యోధనుడు పట్టించుకోడు. ఆఖరికి ద్రౌపదిని నిండు సభలో వస్త్రాపహరణం చేసినప్పుడు కూడా గాంధారి వద్దని వారిస్తుంది. అయినా దుర్యోధనుడు తల్లి మాటని లెక్కచేయడు. తన గురువులైన మహర్షుల చేత కూడా చెప్పి చూస్తుంది. ఇలా దుర్యోధనుడు చేసిన వికృత చేష్టల్ని కళ్ళకి గంతలు కట్టుకుని చూడలేక, వాటిని వినలేక ఎంతో వేదనని అనుభవిస్తుంది. ముఖ్యంగా తన సోదరుడు శకుని చెప్పిన మాటలు వినటం, తోడికోడలైన కుంతీదేవిపై అసూయ పెంచుకోవటం, తన పిల్లల్ని వేరుగా కుంతీదేవి పిల్లల్ని వేరుగా చూడటం వల్ల గాంధారి ఒక ప్రతినాయక పాత్రలో గుర్తుండిపోతుంది. మహాభారత యుద్ధం తర్వాత శ్రీకృష్ణుడి వంశం, ఆయన పిల్లలు యాదవులు నశిస్తారని గాంధారి కృష్ణుణ్ణి శపించింది. కృష్ణుడు శాపాన్ని సంతోషంగా అంగీకరించాడు. యుద్ధం ముగిసిన ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత యాదవులు త్రాగి జీవితాన్ని అనుభవిస్తున్నప్పుడు ఆ శాపం నిజమైంది. వాళ్లు ఋషుల్ని ఆటపట్టిస్తుండేవారు. అందుకే వంశం మొత్తం నాశనం అయిపోయిందని చెప్తారు. ఇక గాంధారి తన కొడుకు దుర్యోధనుణ్ణి ఒకే ఒక్కసారి చూడాలనిపించి తన కళ్ళకి గంతలు విప్పి చూసిందని కూడా చెప్తారు. ఆ చూపు వల్లే దుర్యోధనుడి శరీరమంతా వజ్రకవచంగా మారిందని అంటూ ఉంటారు. అందుకే దుర్యోధనుడి తొడలు బలహీనంగా ఉంటాయని భీముడు యుద్ధ నియమాల్ని సైతం ఉల్లంఘించి గదతో తొడలపై కొట్టి దుర్యోధనుని తుదముట్టించాడని కథ కూడా ఉంది.